Hi friends, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. మనకు తరచుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర పైన నూట యాభై మార్కుల పేపర్లో ఒకటి రెండు క్వశ్చన్లు పుస్తకాలపైన అడుగుతూ ఉన్నారు. ఆ పుస్తకాలు ఇచ్చినప్పుడు మనము కొన్ని తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియనివి ఉంటాయి, కొన్ని అవగాహనతో పెట్టే ఉంటాయి. ఆ పుస్తకాలు గుర్తుపెట్టుకునే విధంగా నా దగ్గర ఉన్నటువంటి కొన్ని సేకరించిన పుస్తకాలు కవర్ పేజీతో సహా చూపించే ఒక ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో చూసి ఒక ప్రయత్నం చేయండి. కవర్ పేజీతో సహా చూపించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే నా దగ్గర కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఈ బుక్ చూడండి, ఒక ముప్పై రెండు పేజీల పుస్తకం. మనకి జయశంకర్ సార్ మల్లేపల్లి లక్ష్మయ్య మల్లేపల్లి రాజ్యం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పుస్తకం తెలంగాణలో ఏం జరుగుతుంది, K Jayashankar. Sangam media group of Hyderabad ఈ పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. తెలంగాణలో ఏం జరుగుతుంది జయశంకర్ సార్, ఇది గతంలో అడిగినటువంటి బిట్టే. అలాగే తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్, తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండు జయశంకర్ సార్ రాసినటువంటి పుస్తకంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అలా అదేవిధంగా ఉద్యమ డైరీ, ఉద్యమ డైరీ ఇది కూడా గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్టు, ఇది పిట్టెల రవీందర్ రాశారు. ఉద్యమ డైరీ పిట్టెల రవీందర్ రాశారు. ఇది ముఖ్యంగా చివరి దశ ఉద్యమంలో సకల జనుల సమ్మె ఆ నేపథ్యంలో ఈ పుస్తకంలో మనకు కవర్ చేయడం జరిగింది. అంటే ఇవి ఈ టైంలో చదివే పుస్తకాలు కావు, అవి ముందస్తుగానే చదివే పుస్తకాలు కాబట్టి అయినప్పటికీ ఒకసారి కవర్ పేజ్ అనేది మీకు మైండ్లో ఫిక్స్ కావడానికి చూపించే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు విద్రోహ చరిత్ర, ఇది మనము వస్తుంది ఇక్కడ హిస్టరీ సొసైటీ వాళ్ళు, ఇక్కడ చూడండి తెలంగాణ హిస్టరీ సొసైటీ వాళ్ళు వేసినటువంటి పుస్తకం ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు విద్రోహ చరిత్ర. మనకు హిస్టరీ సొసైటీ అనేది రెండు వేల ఆరులో ఏర్పాటైంది. అది ముద్రించినటువంటి పుస్తకం. దాని ఏర్పాటు అనేది ఒక విద్రోహ చరిత్ర నేపథ్యంలో ఉన్నటువంటి పుస్తకం. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రోదయం రాష్ట్రోదయం తెలంగాణ రాష్ట్రోదయం ఈ పుస్తకాన్ని మన కోదండరాం సారు రాసినటువంటి పుస్తకంగా, ఆయన రాసినటువంటి వ్యాసాలు వివిధ పత్రికలలో సార్ రాసినటువంటి వ్యాసాలన్నీ కలిపి ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఇది అడుగుజాడల్ పబ్లికేషన్స్ వాళ్ళు వేసినటువంటి పుస్తకం. ఇది రెండు వేల పదిహేనులో ముద్రిక అయింది. మనకు గతంలో వచ్చినటువంటి ఒక ప్రీవియస్ బిట్టు ఇది కోదండరాం సార్ రాసినటువంటి పుస్తకం. అదే మాదిరిగా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్, ఇది మనకు శ్రీకృష్ణ కమిటీ నివేదిక నేపథ్యంలో ఎనిమిదో అధ్యాయం కాన్ఫిడెన్షియల్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ రూపంలో కనబడుతుంది. కూరెళ్ళ విఠలాచార్య గారు రాసినటువంటి పుస్తకంగా చూసుకోవచ్చు. అదే ఇంకా దిమిస, మనకు ఎప్పుడు ఈ దిమిస అనే పుస్తకం సింగిడి తెలంగాణ రచయితల సంఘం వాళ్ళు వేసినట్టు పుస్తకం. ట్యాంక్ బండు పైన ఆ గద్దెల స్థానం ఇదిగో వీళ్ళదని చెప్పేసి ఆ విగ్రహాల కూల్చివేత నేపథ్యంలో వచ్చినటువంటి ఒక కవితల సంకలనం ధ్వంస రచన. చూడండి, కవితల సంకలనం దిమిస విముక్తి పోరు సూరవ శంకర్ పంతమేలర అంటే ఇది కవితల సంకలన దిమిస. ఎవరేశారు పుస్తకం అన్నప్పుడు ఇది రైటర్ పేరు ఉండదండి. సింగిడి తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో దిమిస అనే పుస్తకాన్ని వేశారు. అప్పుడు ఇది లాస్ట్ టైం ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్గా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. దిమిస, ఓకే, దిమిస అనే ఒక పుస్తకం. అదే మాదిరిగా అల్లం నారాయణ తెలంగాణ వ్యాసాలు ప్రాణహిత. ప్రాణహిత పేరుతో ఇంతకుముందు నమస్తే తెలంగాణ ఎడిటర్గా పనిచేసినటువంటి Allam Narayana sir, press academy chairman కూడా పనిచేశాడు అల్లం నారాయణ. ఈయన రాసినటువంటి వ్యాసాలన్నీ కలిపి ఒక పుస్తక రూపంలో వచ్చింది. ఇది కూడా గతంలో వచ్చినటువంటి ఒక ప్రీవియస్ బిట్, అల్లం నారాయణ తెలంగాణ వ్యాసాలు. అదేవిధంగా సింగిడి సింగిడి సంగిశెట్టి శ్రీనివాస్, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, స్కైబాబు లాంటి వాళ్ళంతా సింగిడి తెలంగాణ ముస్లిం ప్రత్యేక సంచిక నేపథ్యంలో ఒక పుస్తకం తీసుకొచ్చారు. సింగిడి అంటే ఇది కాఫీరింగ్ కాను ముస్లిం రచయిత నేపథ్యంలో సింగిడి అనే పేరుతో ఒక పుస్తకం కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా మందముల నరసింగరావు యాభై సంవత్సరాల హైదరాబాద్ చాలాసార్లు వచ్చినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో మీకు నైన్టీన్త్ సెంచరీ ట్వంటీన్త్ సెంచరీలో మొత్తం ఆ కాలమానాల పరిస్థితుల మొత్తం గురించి ఈ పుస్తకంలో మీకు సవివరంగా దొరుకుతుంది. కాబట్టి ఫ్రీ టైంలో ఆఫ్టర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైతే కాంపిటేటివ్ యుగంలో ఉండాలనుకున్నారో ఇలాంటి పుస్తకాలన్నీ మీరు చదువుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఏంటిది యాభై సంవత్సరాల హైదరాబాద్ చరిత్ర మందముల నరసింగరావు. ఇక్కడ మీకు కవర్ పేజీ మక్కా మసీదు చార్మినార్ రెండు కనపడే విధంగా ఉన్నటువంటి పుస్తకము యాభై సంవత్సరాల హైదరాబాద్ చరిత్ర మందముల నరసింహరావు. ఇరవయో శతాబ్ది పదమార్ధపు హైదరాబాద్ చరిత్ర, నాలుగు వందల సంవత్సరాల పైచిలుకు హైదరాబాద్ చరిత్రలో కుతుబ్షాహీ పాలన, అనంతర అసఫ్జాహీల పాలన, తర్వాత రాజరికం పోయి ప్రజాస్వామ్య పాలన ఏర్పడ్డాయి. రాజరికం నుండి ప్రజాస్వామ్యం చేసిన ప్రయాణమే గ్రంథంలోని ప్రధాన నేతృత్వం. యాభై ఏళ్ళ హైదరాబాద్ నగర సమగ్ర చరిత్ర గ్రంథం హైదరాబాద్ రా రాజకీయ సామాజిక జీవనంలో ప్రధాన పాత్ర పోషించని చెప్పేసి ఆయన బ్యాక్ పేజ్ కవర్ పేజీలో కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సలాం హైదరాబాద్, హైదరాబాద్ యొక్క కల్చర్ అంటే ఏంది, హైదరాబాదులో ఎలాంటి ఆత్మీయ అనుబంధాలు ఉంటాయి, హైదరాబాదులో అనే అంశాలపైన పరవస్తు లోకేశ్వర్, ఇక్కడ లోకేశ్వరుని కనబడుతుంది చూడండి, పరవస్తు లోకేశ్వర్ గారు రాసిన సలాం హైదరాబాద్ ఒక నవల. ఈ నవలలో మనకు నైన్టీన్ ఫిఫ్టీ టూ కాలం నాటి ఇది మనకు ముల్కీ ఉద్యమ నేపథ్యాలు కూడా దీంట్లో వస్తూ ఉంటాయి. హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్కృతి, మన వంటలు, ఆచార వ్యవహారాల గురించి బాగా తెలియజేసే పుస్తకం సలాం హైదరాబాద్. ఈ పుస్తకం కూడా గతంలో మనకి ఎగ్జామ్ టైంలో అడిగినటువంటి క్వశ్చన్. అలాగే ముంగిలి ప్రాచీన సాహిత్యం, మనకు ఒకప్పుడు మూడు వందల యాభై నాలుగు మంది కవులతో ఏ విధంగా అయితే ఒక పుస్తకం వచ్చిందో, అలాగే సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు మా గురువు గారు ఆ నల్గొండ ఎన్జీ కాలేజీలో, ఆ తర్వాత చండూరులో డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయినటువంటి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు రాసిన పుస్తకం సుంకిరెడ్డి నారాయణ రెడ్డి ముంగిలి. చూడండి, ఇక్కడ ఏదో లోపలికి ప్రవేశిస్తున్నటువంటి చిత్రం కూడా మీకు కనబడింది. సుంకిరెడ్డి నారాయణ రెడ్డి పుస్తకం ముంగిలి, ఇది కూడా గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్టే. బట్ ఒకసారి మీరు కవర్ పేజ్ కనుక గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పడిలేచిన తెలంగాణ గౌతమ్ పింగ్లే, పడిలేచిన తెలంగాణ గౌతమ్ పింగ్లే. కొంచెం ఫేస్ అంటే ఈ ముఖ చిత్రం కనుక మనకు ఐడెంటిఫై ఉంటే ఈజీగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. గౌతమ్ పింగ్లే పడిలేచిన తెలంగాణ, ఇది కవర్ పేజీ ముత్రంగా మీకు కనబడుతున్నటువంటి ఇది చివరి దశ ఉద్యమంలో మొత్తంగా వ్యవస్థ మొత్తం దీంట్లో ఉన్నటువంటి అన్ని వివరాలు, నీటిపారుదల వ్యవస్థలు, చాలా పుస్తకాలు చాలా క్లారిటీగా రాయబడే పుస్తకం గౌతమ్ పింగ్లే రాశారు. అలాగే రావి నారాయణ రెడ్డి, రావి నారాయణ రెడ్డి వీర తెలంగాణ నా అనుభవాలు జ్ఞాపకాలు, రావి నారాయణ రెడ్డి వీర తెలంగాణ అనుభవాలు జ్ఞాపకాలు అనే పుస్తకం వచ్చింది. తెలంగాణ విప్లవ పరిణామాలకు అద్దం పట్టిన గ్రంథం ఇదిగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. విశాలాంధ్ర పబ్లిక్స్ వాళ్ళు వేసినట్టు పుస్తకం తెలంగాణ విప్లవ పరిణామాలకు అద్దం పట్టిన గ్రంథం, వీర తెలంగాణ నాది నా వేరు తెలంగాణ కాదు అంటూ శంకారం పూరించిన గ్రంథం. చిన్న పుస్తకం, పెద్దగా ఏముండదు. ఇలాంటి పుస్తకాలు కనుక చదివితే మనకు ఒక సామాజిక కోణాలు, సాయుధ పోరాటం యొక్క అనుభవాలు అన్నీ కూడా దీంట్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి చూడండి. అలాగే భాగ్యోదయం పద్మశ్రీ ఎంబి గౌతమ్, ఆయన కుమారుడు ఎంబి గౌతమ్ వచ్చేసినటువంటి పుస్తకం, రాసిన పుస్తకం భాగ్యోదయం. మాదిరి భాగ్యారెడ్డి జీవితం ఉద్యమం మొత్తంగా ఈ పుస్తకంలో ఉన్నటువంటి చిన్న పుస్తకం, పెద్ద పుస్తకం ఏం లేదు, జస్ట్ నూట యాభై పేజీల పుస్తకం ఉంది. ఫ్రీగా ఉన్న టైంలో ఆయన సంబంధించినటువంటి ప్రతి అంశం దీంట్లో దొరుకుతుంది. నిన్న గ్రూప్ థర్డ్లో కూడా ఎగ్జామ్లో ఆయన దీనిపైన ఆయన చేసినట్టు ఉద్యమాలపైన బిట్ వచ్చింది. ఇవన్నీ చదివితే కనుక మీకు క్లియర్, ఈ బుక్కులు కానీ చదివితే ప్రతి బిట్టు మన మైండ్లో ఉంటుంది. అలాగే ఇగురం నందిని సిద్ధారెడ్డి, తెలంగాణ భాషా సాంస్కృతిక వ్యాసాలు ఇగురం. ఇగురం అనేది ఒక పత్రిక అన్నట్టు. ఇది వారం మంత్లీ ఒక మ్యాగజైన్ రూపంలో వచ్చినటువంటి, దీనికి ఎడిటర్గా నందిని సిద్ధారెడ్డి ప పనిచేశారు. ఇది కూడా మన గతంలో వచ్చిన ప్రీవియస్ బిట్టు. అదేవిధంగా వట్టికోట అల్వారు స్వామి రామప్ప రభస, ఇది వ్యాసాల సంకలనం. అలాగే ప్రజల మనిషి, జైలు లోపల, ఇలాంటి గ్రంథాలు నవలలు మొత్తం ఆయన రాశాడు. ఇది రామప్ప రభస ఒక వ్యాసాల సంకలనం మీకు కనబడతా ఉంది. Vattikota Alvaru Swamy Telangana research and referral centre వాళ్ళు వేసినటువంటి పుస్తకం రామప్ప రభస.
అలాగే గులాంగిరి మీకు కనబడుతుంది. జ్యోతిరావు పూలే ఆయన రాసినటువంటి పుస్తకాన్ని తెలుగులో అనువదించిన పుస్తకం గులాంగిరి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలాంటి ఒక కేవలం నడుముకు మాత్రమే చిన్న వస్త్రం కూర్చున్నటువంటి ఒక అంటు అంటరానితనాన్ని కులం చెప్పేటువంటి పుస్తకం గులాంగిరి. బ్యాక్ పేజ్లో మనకు జ్యోతిరావు పూలే పుస్తక ఫోటో కూడా మనకు కనబడుతుంది, చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా తెలంగాణ జైత్రయాత్ర ఘంటా చక్రపాణి, తెలంగాణ జైత్రయాత్ర ఘంటా చక్రపాణి, ఇది ఆయన రాసి వివిధ పత్రికలలో రాసినటువంటి వ్యాసాలన్నిటి కలిపి ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చాడు. తెలంగాణ జైత్రయాత్ర ఘంటా చక్రపాణి గారు రాసిన పుస్తకంగా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు, చివరి దశ ఉద్యమానికి సంబంధించింది. అదేవిధంగా తెలంగాణ ప్రజల సాయుధ పోరాటం దేవులపల్లి వెంకటేశ్వరరావు ఆయన చాలా పుస్తకాలు రాశారు. ఎనిమిది కంపల్సరీ పుస్తకాలు వస్తున్నాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి, అదేవిధంగా నక్సలిజంతో సంబంధం కలిగిన వ్యక్తి, తెలంగాణలో మిర్యాలగూడ ఎంపీగా పనిచేసిన వ్యక్తి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు రాసిన పుస్తకం తెలంగాణ ప్రజల సాయుధ పోరాటం దేవులపల్లి వెంకటేశ్వరరావు. ఇది ఫిఫ్త్ ముద్రణ అనుకుంటా. అట్లాగే చూడండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దగాపడ్డ తెలంగాణ అని చెప్పేసి ఇంజనీర్ల సంఘం వాళ్ళు ఒక చిన్న పుస్తకం తీసుకొచ్చారు. అలాగే భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ పరిణామ చరిత్ర ఎస్ఆర్సి, ఎట్లా మనకు రాష్ట్రాల పునర్వ్యవస్థ ఎట్లా ఏర్పడిందని చెప్పేసి ఈయన ఒక ఇంజనీర్ శ్రీధర్రావు దేశపాండే శ్రీధర్రావు దేశపాండే ఈయన సాగునీటి దాంట్లో ఓఎస్డి కూడా పనిచేశాడు, సాగునీటి శాఖ మంత్రి ఓఎస్డిగా పనిచేసిన వ్యక్తిగా అర్థం చేసుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణ కమిటీ నివేదిక ముఖ్యాంశాలు, ఆంధ్రప్రదేశ్ పరిస్థితులపై శ్రీకృష్ణ కమిటీ ముఖ్యాంశ నివేదిక అంశాలు ఉన్నాయి, దానిపైన కూడా మనకు ప్రతిసారి బిట్ వస్తూ ఉన్నటువంటి అంశాన్ని చూసుకోవచ్చు. అలాగే బాలగోపాల్ గారు రాసినటువంటి జలపాఠాలు, నదీ జలాల నేపథ్యంలో బాలగోపాల్ రాసినటువంటి నదీ జలాలు అనే పుస్తకం కూడా మనకు మీకు ముఖ చిత్ర రూపంలో చూసుకోవచ్చు. అదేవిధంగా కేవి రంగారెడ్డి స్వీయ చరిత్ర, కేవి రంగారెడ్డి గారు రాసినటువంటి స్వీయ చరిత్ర, ఈ పుస్తకం కనుక చదివితే ఆయన ఆయనకు పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఆయన రాజకీయ జీవితం అనేది కొనసాగింది. నిజాం ఆంధ్ర మహాసభలో సభ్యుడు, ఆయన విద్యాభ్యాసం, ఆయన చేసిన పని, ఆ నిజాం కాలం నాటి యొక్క పరిస్థితులు, హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అదేవిధంగా విశాల ఆంధ్రకి ఏర్పడిన కుట్రలు, మొత్తం భూశిస్తు విధానాలు మొత్తం కూడా ఈ పుస్తకంలో కనబడతాయి. స్వీయచరిత్ర కొండ వెంకటరంగారెడ్డి ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి దీని మీద కనబడతా ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రోద్యమాలు, తెలంగాణ రాష్ట్రోద్యమాలు ఆదిరాజు వెంకటేశ్వర రాసిన పుస్తకం. అరవై తొమ్మిది ఉద్యమ కోణంలో మంచి ఏంటి, చెడు ఏంటి, మరి చెన్నారెడ్డి నిజంగా మోసం చేసిండా చేయలేదా లాంటి ఎంతోమంది వ్యక్తులకు సంబంధించిన అంశాలు, అరవై తొమ్మిది లాంటి కుట్రలు, ఎనిమిది సూత్రాలు, ఐదు సూత్రాలు, ఆరు సూత్రాల పథకాలు లాంటి కాన్సెప్టు జై తెలంగాణ జయాంధ్ర ఉద్యమాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రోద్యమాలు ఆదిరాజు వెంకటేశ్వరరావు రాసినటువంటి పుస్తకంగా మీరు చూసుకోవచ్చు.
అలాగే మిలియన్ మార్చ్, పిట్టల రవీందర్ రాసిన పుస్తకం మిలియన్ మార్చ్, ఇది కూడా మీ గతంలో వచ్చినటువంటి ఒక ప్రీవియస్ బిట్గా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ వెనక కనబడుతున్నట్టు ఒక అంశాన్ని కనుక మీరు చూసే ఒక ప్రయత్నం చేస్తే చాలా పుస్తకాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ ఎగ్జామ్ ఓరియంటేషన్లో కాకుండా మనకు పోటీ పరీక్షలకు ఉపయోగపడే పుస్తకాలు మనకి అన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. నేను ఇప్పుడు టెస్ట్ సిరీస్ ఒకటి లాంచ్ చేయడం జరిగింది. ఐదు టెస్ట్ సిరీస్లు ఉంటే విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇరవై గంటల పాటు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అలాగే ఏడు వందల యాభై క్వశ్చన్లు, ఏడు వందల యాభై ఇంటూ నాలుగు ఎక్స్ప్లెనేషన్, మూడు వేల పాయింట్లు కవర్ అయ్యే విధంగా మొత్తం సబ్జెక్టును జల్లెడ పట్టి మీకు టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. చివరిగా మీకు చాలా తక్కువ టైం ఉంది, పదిహేను రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడు వరకు సీరియస్ లేని వాళ్ళు, రాయాలనుకున్న ఫీలింగ్ ఉన్న వాళ్ళకి స్పీడ్ రౌండ్ ఆఫ్ వీడియోలు మనకు బాగా ఉపయోగపడతాయి. ఇలా దాదాపుగా ఎకానమీ, సోషియాలజీ తప్ప మిగతా సబ్జెక్టులు ఉంటాయి. అలాగే తెలంగాణ హిస్టరీకి సంబంధించిన షార్ట్ వీడియోస్, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన షార్ట్ వీడియోస్లో పది పన్నెండు గంటల క్లాస్ ఉంటుంది. దీంట్లో క్రోనాలజీ, కమిటీలు, జీవోలు లాంటి మెయిన్ మెయిన్ టాపిక్స్ ఆధారంగా షార్ట్ వీడియోస్ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. Speed round up geography, science, current affairs లాంటి అంశాలు మొత్తం దీంట్లో వస్తాయి. అలాగే తెలంగాణ హిస్టరీకి సంబంధించిన షార్ట్ వీడియోస్ ఉంటాయి, చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. రొమిల్లా థాపర్ భారతదేశ చరిత్ర సంబంధించిన పుస్తకం, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావచ్చు. జ్వలిత దీక్ష, ఇది కేసీఆర్ యొక్క నిరాహార దీక్ష నేపథ్యంలో మొత్తం తొమ్మిది రోజుల నిరాహార దీక్ష నేపథ్యంలో ఇది గటిక విజయ్ కుమార్ గటిక విజయ్ కుమార్ రాసిన పుస్తకం. ఇది గతంలో కూడా ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్టుగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రాచీన భారతదేశ చరిత్ర D D Kosambi D D Kosambi Indian history నేపథ్యంలో మీకు బుక్ అర్థమవుతుంది. దాంతోపాటుగా మానవుడే చరిత్ర నిర్మాత గోర్డాన్ చైల్డ్, మానవుడే చరిత్ర నిర్మాత గోర్డాన్ చైల్డ్ అంటే చరిత్ర సంబంధించిన నిర్వచనాలు ఎట్లా ఆవిర్భవించిన నేపథ్యంలో తెలుగులో వచ్చిన ఒక పుస్తకంగా చూసుకోవచ్చు. నేను తెలంగాణతో మాట్లాడుతున్న నేను తెలంగాణతో మాట్లాడుతున్న ప్రస్తుతం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కాసిం సార్ రాసిన పుస్తకం నేను తెలంగాణతో మాట్లాడుతున్న, ఆయన రాసినటువంటి వ్యాసాల సంకలనాలు మొత్తం కూడా దీంట్లో వచ్చిన పుస్తకంగా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా నక్సల్ బరి నక్సల్ బరి నక్సలిజం ఎట్లా ఆవిర్భావానికి కారణమైందని చెప్పేసి ఇది ఒక పుస్తక రూపంలో మనకు కనబడతా ఉంది. ఇలాంటి పుస్తకాలన్నీ చదివితే మనకు ఒక ఒక వసంత మేఘగర్జన మనకు ఉద్యమంలో మొత్తం కూడా కనబడతాయి, అన్నీ కూడా చూసుకునే ప్రయత్నం చేయవచ్చు. దాంతోపాటుగా భారతదేశంలో రైతాంగ ఉద్యమాలు, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడు విద్రోహం, కమ్యూనిస్టులు విద్రోహంగా పిలిచారు, ఆ నేపథ్యంలో మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణ మండగడ్డ విక్రమ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసిన మండగడ్డ విక్రమ్ కుమార్ రాసిన పుస్తకమే ఏ పుస్తకం అంటే మన తెలంగాణ పుస్తకం. తెలంగాణ సాయుధ పోరాటం ప్రజా పోరాటం, తెలంగాణ సాయుధ పోరాటం ప్రజా పోరాటం పుచ్చలపల్లి సుందరయ్య రాసిన పుస్తకానికి సంబంధించిన కాన్సెప్ట్ చూసుకోవచ్చు. అలాగే పుచ్చలపల్లి సుందరయ్య పుచ్చలపల్లి వీర తెలంగాణ విప్లవ పోరాటాలు అని చెప్పేసి మరో పుస్తకం కూడా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు.
అదేవిధంగా తెలంగాణ వ్యాసాలు, వట్టికోట అల్వారు స్వామి యొక్క తెలంగాణ వ్యాసాలు అనే పుస్తకం కూడా దీంట్లో ఆ కాలగాన గమనాలు మొత్తం కూడా మనకు అర్థమవుతాయి. అలాగే personal biographies, Ravi Narayana personal biography, Fahien యొక్క పర్సనల్ బయోగ్రఫీ, కొండా లక్ష్మణ్ యొక్క పర్సనల్ బయోగ్రఫీ, దాంతోపాటు ప్రాచీన భారతదేశ డిడి కోశాంబి యొక్క పుస్తకం, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో గిరిజన సం గిరిజన సమస్యలు సంక్షేమం అనే నేపథ్యంలో ఇచ్చారు, వాళ్ళకి సమస్య అర్థమవుతుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ యాభై ఎనిమిది నుంచి వాళ్ళ పద్నాలుగు వరకు ఇర్ఫాన్ హబీబ్ యొక్క పుస్తకం, అలాగే ఈశ్వరీబాయి యొక్క పర్సనల్ బయోగ్రఫీ, శ్రీశ్రీ యొక్క మరో ప్రస్థానం అనే ఒక పుస్తకం కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా బిఎస్ రాములు తెలంగాణ తల్లి ఎరుక బిఎస్ రాములు రాసినటువంటి పుస్తకం, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రాజకీయ సాంస్కృతికోద్యమాలు కాసుల ప్రతాప్ రెడ్డి గారు రాసిన పుస్తకం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రాజకీయ సాంస్కృతికోద్యమాలు కాసుల ప్రతాప్ రెడ్డి, ఇది కూడా వచ్చినటువంటి ప్రీవియస్ బిట్గా అర్థం చేసుకోవచ్చు. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం కోటలకు సంబంధించిన ఒక పుస్తకం కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ధర్మదీపం ఫౌండేషన్ దేవానాంప్రియ అశోక దేవానాంప్రియ అశోక కమ్యూనిజమా కోస్తాంధ్రవాదం అని చెప్పేసి విద్యావంతుల వేదిక రెండు వేల నాలుగులో ఏర్పడిన విద్యావంతుల వేదిక వాళ్ళు వేసిన పుస్తకం కమ్యూనిజమా కోస్తాంధ్రవాదమా. అలాగే మీకు చంద్రశేఖర్ ఆజాద్ యొక్క పర్సనల్ బయోగ్రఫీ, బూరుగుల రామకృష్ణరావు యొక్క పర్సనల్ బయోగ్రఫీ, దాంతోపాటుగా జగిత్యాల జంగల్మాల్ జగిత్యాల జంగల్మాల్ అని చెప్పేసి మీకు నక్సలిజం ఆవిర్భావం తెలంగాణలో ఎట్లా కొనసాగింది, నేపథ్యాలేంటి, దాంతోపాటు మనకు ఇవాళ ఉన్నటువంటి బీడీ కార్మికుల ఉద్యమాలు కానీ సింగరేణి ఉద్యమాలు కానీ మొత్తం కూడా వివరించే పుస్తకం జగిత్యాల జంగల్మాల్. రేచర్ల రుద్రారెడ్డి రేచర్ల రుద్రారెడ్డి రామప్ప దేవాలయ నిర్మాత రేచర్ల రుద్రారెడ్డి అలా కాన్సెప్ట్ ఆఫ్ ఐడియాలజీ పైన రాయడం పుస్తకం. ఇంకోటి ఏంటంటే మీకు తెలంగాణ తేజోమూర్తులు అని చెప్పేసి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వాళ్ళు వేసిన పుస్తకం. దీంట్లో టోటల్ పర్సనల్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఇది కనుక మీరు చదివితే చాలా గ్రంథాలకి ఒక దాదాపు ఒక ఏడు ఎనిమిది క్వశ్చన్లకు ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ పుస్తకం సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది తీరిక ఉన్నప్పుడు చదవాల్సిన పుస్తకాలు. ఎన్నో పుస్తకాలు సేకరించాను. దాదాపు నాకు ఒక ఒక రూమ్ మొత్తంగా ఒక లైబ్రరీగానే మీకు నేను ఏర్పాటు చేసుకొని తెలంగాణ ఉద్యమం పైన గ్రిప్పు సంపాదించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే నాకున్నటువంటి ఒక లైబ్రరీ. చాలా పుస్తకాలను నేను సేకరించుకున్నాను. మీరు ఒకసారి కూడా చూసే ప్రయత్నం కూడా చేయవచ్చు. మొత్తం ఒక రూమ్నే సపరేట్గా పుస్తకాల నిధిగా మార్చుకొని దాంట్లో నేను ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భం కనబడుతుంది మీకు. టోటల్ పుస్తకాలండి. ఒక తెలంగాణ ఉద్యమం పైనే వందకు పైన పుస్తకాలు సేకరించుకొని తీరిక టైంలో, ఫ్రీగా ఉన్న టైంలో పుస్తకాలను చదువుకొని మీ అందరికీ నేను బోధన చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. Thank you.